God is going to build you. <laughs> ఏంటంట? ముద్ర ఉన్న ఉంగరం. ఎడోయ్ ఎడోయ్ ఏంటా అమ్మ అడ్డ చెయ్యి అడ్డ పెట్టింది మా అమ్మ. మా అమ్మ ఏం ఉంగరం? ఒక్క మాట చెప్తానండి దయచేసి. ముద్ర కలిగిన ఉంగరం. ఒకరోజు రాజు బయలుదేరాడంట, రాజ్యం అంతా ఒకసారి పర్యటన చేసేద్దామని. ఆ రాజుగారు వచ్చాడో లేడో పేద అడుక్కునేవాడు భిక్షాం దేహి అన్నాడంట. అవురా బయటకు రాగానే ఈడు నాకు ఎదురుపడ్డాడు ఏంట్రా, ఏ రారా నువ్వు అన్నాడు. దగ్గరకు వచ్చాడు. వచ్చిన తర్వాత నేను ఎవరిని అనుకుంటున్నావు, నువ్వు ఎవరైతే నాకెందుకు ఎత్తే లేకపోతే పో అన్నాడు. Right, what this nonsense, ఎవరైతే నాకెందుకంటావు రా. కప్పిన కంబలు తీస్తే అమ్మో రాజా నోర్మయ్, ఇప్పుడేం పొమ్మన్నావు, ఇప్పుడు రాజా అంటున్నావు. నా ఉంగరం తీసుకుని ఈ సాయంకాలం నా అంతఃపురానికి రా. ఎక్కడికి? అంతఃపురానికి రా. ఎన్ని గంటలకి? ఆరు గంటలకి రా. ఆరు గంటలకి రా. రాకపోతే జాగ్రత్త. అయ్యా వస్తాను బాబు వస్తాను. ఈ ఉంగరం తీసుకుని రా సాయంత్రం ఆరు గంటలకి. బయలుదేరి చక్రకా చక్రకా. రే ఎవరు నువ్వా, ఎక్కడికి వస్తున్నావు? ఎక్కడికి వస్తాను అంటే, అమ్మో రాజుగారు ఉంగరమా, నీకెట్ట వచ్చిందిరా బాబు? నన్ను రమ్మన్నాడయ్యా బాబు. ఎర్ర నాయన ముందుకెళ్తాడు. ఇంకా గుమ్మం తిరిగి వెళ్ళి ఎవడు పెచ్చోళ్ళ ఉన్నాడు. ఏయ్ ఏంటంట అమ్మో ఆ అమ్మ దేశం వస్తుంది. నా నాయకుడు చూడు ఒకసారి, నేను చెప్పే మాట విను. ఏంటిది?
ఉంగరం ఉంగరం.
ఏ ఉంగరం? రాజుగారి ముద్ర ఉన్న ఉంగరం. చప్పట్లు కొట్టండి గట్టిగా. బాబు వెళ్ళరా నాయన, వెళ్ళరా బాబు. కాముగా వెళ్ళిపోయాడు. ఎంతసేపు ఉన్నా రాజుగారు బయటికి రావట్లేదు. ఎంతసేపు ఉన్నా రాజుగారు బయట రావట్లేదు. ఒకసారి రాజుగారు ఆ గుమ్మం ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి చెవి పెట్టాడంట. చెవి పెడితే ఆ చెవిలో ఏం పడుతుంది, నాయనా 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 నువ్వు తప్ప ఎవరున్నారు, నాయనా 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 నన్ను ఆశీర్వదించు నాయనా నాయనా నాయనా. ఇది ఎవడరా లోపల ఏం చేస్తున్నాడు? నాయనా నాయనా ఇంకెవడు ఉన్నాడు ఆయన అని చెప్పి అమాస్ ఫాస్ట్గా సీరియస్గా కామ్గా వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళాడు.
ఆగండి, చెప్పండి సహోదరి. రూమ్లోకి ఎక్కడ వెళ్ళాడు? తలుపు తీశాడు ఏంటి? ఆగండి ఆగండి, సహోదరి ఎక్కడికో వెళ్ళిపోయింది, ఉంగరం దగ్గరికి వెళ్ళిపోయినట్టుంది. అదే సార్ గారు ఉంగరం పెట్టారుగా, మొత్తం పెళ్లి టైంకి వెళ్ళిపోయినట్టుంది తల్లి. ఏమ్మా, లేకపోతే ఆ ఉంగరం ఎంత విలువైంది అనుకుంటున్నావా? చెప్పు తల్లి, మీరే చెప్పండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు చెప్పండి తల్లి. ఏంటంట? వెళ్ళిపోయాడు. చెప్పండి తల్లి. వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయాడు అన్నానుగా నేను. చచ్చిపోయాడు అంటే ఏంటి అని అర్థం? వచ్చాడు పోయాడు. వెళ్ళిపోయాడు అంటే ఏంటి అని అర్థం? వెనక్కి వెళ్ళాడు. ఆడు ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడ పోయాడు ఆడు. మరి తల్లి రూమ్కి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? రాజుగారి దగ్గరికి వెళ్ళా. దేవుని స్తోత్రం. Sister, you not a sister, you my mother. ఎట్లా అన్నాను? ఎట్లన్నావా? అది నేను రాగా నా కూతురు ఎట్లా అన్నా? ఏది అమ్మాయి వెళ్ళిపోయిందా? నిద్రపోతుందా? వచ్చేసి తగ్గరగా కొట్టింది. అబ్బా అమ్మో, నా కూతురు చాలా గట్టి కొట్టేసింది బాబు. అద్భుతం. ఆయన టైం అయింది, బయటకు వచ్చాడు. ఎవడన్నా వచ్చాడు రా బాబు ఇక్కడికి? రాజా ఎవడో ఒకడు పేదోడు వచ్చాడయ్యా, చాలాసేపు ఉన్నాడయ్యా, చాలాసేపు ఉన్నాడయ్యా, ఆఖరికి నీ గది దగ్గరికి వచ్చాడయ్యా, కిటికీ దగ్గర చెవి పెట్టాడయ్యా. పెట్టడం లేదు, యమా సీరియస్గా వెళ్ళిపోయాడా. మేము పిలిచామయ్యా, మా మాటకు లెక్క చేయలేదయ్యా, చాలా సీరియస్గా వెళ్ళిపోయాడయ్యా. అవురా వెళ్ళాడు, తీసుకుని భటులు అంటే బయలుదేరారు, వాహనాన్ని వేసుకుని ఆయన పట్టుకున్నారు, తీసుకొచ్చారు. రాజా తీసుకొచ్చి రాజుగారి ముందు నిలబెట్టారు. ఏమిరా, నా రాజ ఉంగరాన్ని ఇచ్చానా నీకు? అమ్మా ఇచ్చానా? మరి నువ్వు వచ్చావా? వచ్చానయ్యా. వచ్చినోడు ఎందుకు వెళ్ళిపోయావరా? మళ్ళీ నా రాజ్యంలో అడుక్కునేవా అడుక్కున్నావని వెళ్ళావా? మరి ఏంటి రాజుగారు? అరే ఏంటి ఎట్లా మాట్లాడుతున్నాడు? ఏముంది రాజుగారు, నీకు నాకు తేడా ఏంటి రాజుగారు అంటున్నాడు. ఏమన్నాడు? నీకు నాకు తేడా ఏంటి? ఏంటి ఎట్లా మాట్లాడుతున్నాడు? అరే ఆగండి రా సార్, నిదానించి మాట్లాడుతున్నా. ఏంట్రా నీకు నాకు తేడా లేదన్నావు ఏంట్రా? నీవేమో లోపల అడుకుంటున్నావు, నేనేమో బయట అడుకుంటున్నా. ఎక్కడ అడుకుంటున్నావు నువ్వు? నేనేమో లోపల అడుకుంటున్నావు, నేనేమో బయట అడుకుంటున్నా. ఆడికి అడుక్కోవటం అంటే తెలుసు. అడుగుడి మీకు. అరే దౌర్భాగ్యుడా, స్టూపిడ్ రాస్కల్, రాష్ట్ర రాష్ట్ర రాష్ట్ర. రాజుగారి తిట్లు వేరుగా ఉంటాయిగా, మన తిట్లు నేరుగా ఉంటాయిగా. ఇంగ్లీష్ ఫంగ్లీష్ అన్నీ మనం తిడితే రాజుగారు ఆ తిట్లు తిడుతున్నాడు. అరే బుద్ధి లేనుడా నాయనా, నేను నా దేవుణ్ణి అడుగుతున్నాను రా, దీన స్థితిలో నుండి ఆ స్థితిలో తీసుకుని వెళ్ళి, పెంట కుప్పల్లో నుండి ఉన్నతమైన స్థితిలో తీసుకుని వెళ్ళిన, గొర్రెల కాచుకునే స్థితిలో నుండి గొప్ప రాజు స్థితిలో తీసుకుని వెళ్ళిన హల్లెలూయా. ఆ దేవుడు నేను అడుగుతున్నానయ్యా, ఆ దేవుడు నేను అడుగుతున్నానయ్యా, నా దేవుడు నాకు ఇచ్చినటువంటి రాజ్యములో నేను పరిపాలన చేయటానికి, ఈ రాజ్యంలో అన్ని ఆధిక్యతలను కలిగి ఉండటానికి, నేను క్షేమం కలిగి ఉండటానికి, అన్నీ కలిగి ఉండటానికి నేను ఆయన బ్రతుకులాడుకుంటున్నాను రా. ఆయన నేను వేడుకుంటున్నాను ఆయన. నువ్వు కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. ఎక్కడ అడగాలి? ఆయన ఆలయములో. చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి చెప్పండి. ఎక్కడ అడగాలి మనం? ఆయన ఆలయములో. ఎవరు ఆయన ఆలయం? ఏది ఆయన ఆలయం? ఈ హృదయమే, హృదయమే ఆలయం. రెండు చేతులు పైకెత్తండి దేవుని పిల్లలారా. ఈ రాత్రి దేవుని అడుగుదాం మనందరం కూడా. ఈ రాత్రి దేవుని సన్నిధిలో దేవుని ఆలయమును కట్టిన వారమై, దేవుని ఆలయముగా నిర్మించబడిన వారమై, దేవుని ఆలయముగా నియమించబడిన వారమై ఈ రాత్రి ప్రభువు చెప్తున్నారు, నేను నిన్ను ముద్ర కలిగిన ఉంగరంగా నేను చేయబోతున్నాను, నేను నిన్ను దీవించబోతున్నాను, నేను నిన్ను బలపరచబోతున్నాను, నేను నీకు శక్తినివ్వబోతున్నాను. శక్తిమంతుడిగా, శక్తిమంతురాలుగా, బలము కలిగిన వ్యక్తిగా, అభిషేకం కలిగిన వ్యక్తిగా, అద్భుతాలు జరిగించగలిగిన మహిమ కలిగిన వ్యక్తిగా నేను నిన్ను కమ్ముకోబోతున్నాను. హల్లెలూయా. రీతా రిబా లురబా రబా రబా. రెండు చేతులు పైకి అడగండి, ప్రభువా నీ మహిమతో నన్ను నింపండి నాయన, నీ మహిమతో నన్ను నింపండి నాయన. మహిమ కలిగిన పిలుపు నన్ను పిలిచావు నాయన, మహిమ కలిగిన కార్యాలు నేను అనుభవించాలి, మహిమ కలిగిన జీవితాన్ని నేను జీవించాలి, నీ కొరకు మహిమ కలిగిన బ్రతుకు నేను బ్రతకాలి, నీ కొరకు మహిమ కలిగిన జీవితాన్ని నేను జీవించాలి, నేను నీ మహిమలో నిలిచి ఉండాలి, నీ కొరకు నేను జీవించాలి, నీ కొరకు నేను బ్రతకాలి. యేసయ్యా నీవు సంతోష నిన్ను సంతోషింపజేసే జీవితాన్ని నేను జీవించాలి. యేసయ్యా నిన్ను ఆనందింపజేసే జీవితాన్ని నేను జీవించాలి. యేసయ్యా నిన్ను ఘనపరిచే జీవితాన్ని నేను జీవించాలి. యేసయ్యా నిన్ను హెచ్చించే జీవితాన్ని నేను జీవించాలి. నా కాదు నాయన, నా కొరకు నేను బ్రతకటం కాదు నాయన, నీ కొరకు నేను జీవిస్తానయ్యా, నీ చిత్తాన్ని నేను నెరవేరుస్తానయ్యా, నీ చిత్తానుసారంగా బ్రతుకుతానయ్యా, నీ చిత్తానుసారంగా నేను నడుస్తానయ్యా, నీ చిత్తానుసారంగా నేను అడుగులు వేస్తానయ్యా. యేసయ్యా యేసయ్యా నీ మహిమతో నన్ను నింపయ్యా, నీ మహిమతో నన్ను నింపయ్యా, నీ మహిమతో నన్ను నింపయ్యా, నీ మహిమతో నన్ను నింపయ్యా, నీ ఆత్మతో మీరు నన్ను నింపయ్యా, నీ వాక్యంతో నన్ను నింపయ్యా, నీ అభిషేకంతో నన్ను నింపయ్యా. నా హృదయం ఎల్లప్పుడూ స్తుతులతో నిన్ను కొనియాడునట్లుగా నీవు నన్ను బలపరచయ్యా, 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 బలపరచయ్యా. అభిషేకించయ్యా, అభిషేకించయ్యా, ఆత్మతో నింపయ్యా, ఆత్మతో నింపయ్యా, అభిషేకంతో నింపండి అయ్యా. నీ మహిమ కొరకు నన్ను జీవింపచేయ్యా. ఈ లోకంలో నా కొరకు నేను బ్రతకనయ్యా, నీ కోసమే మేము బ్రతుకుతానయ్యా, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి బ్రతుకుతానయ్యా, నీ చిత్తానుసారంగా జీవించడానికి నేను బ్రతుకుతానయ్యా. అయ్యా అయ్యా నీ మహిమ కొరకు నన్ను బ్రతికించండి అయ్యా, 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 నన్ను బలపరచండి అయ్యా, నన్ను బలపరచండి అయ్యా, నన్ను నడిపించండి అయ్యా, నాకు సహాయం చేయండి అయ్యా, నన్ను ఆదరించండి అయ్యా, నా పక్షాన మీరు ఉండండి అయ్యా, నాతో మీరు ఉండండి అయ్యా, నీ ఆత్మను మీరు నాకు తోడుగా ఉంచండి అయ్యా.
స్తుతి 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 స్తుతి. చెప్పు చెప్పు, మౌనంగా ఉండు మాకు. నీ హృదయాన్ని ప్రభువుకి, నీ హృదయాన్ని ప్రభువుకి. దేవుని మహిమ నీలో నిలిచినట్లుగా, నిన్ను కమ్ముకున్నట్లుగా మహిమ కలిగిన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు ఎవరి ద్వారానో కాదు, నువ్వు ప్రార్థన చేస్తే దేవునికి ఇవ్వబోతున్నాడు. నువ్వు సరి చేసుకుంటే, నువ్వు సిద్ధపరిస్తే, నీ హృదయాన్ని ప్రభువుకి ఇస్తే, నీ ప్రభు కొరకు జీవించాలని సిద్ధ మనసు నీలో ఉంటే దేవుడు నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. దేవుని పట్ల ఆశ్చర్యకరమైన కార్యాలు చేయబోతున్నాడు. దేవుని పట్ల సూచక క్రియలు చేయబోతున్నాడు. దేవుడు ఆయన మహిమతో నిన్ను నింపబోతున్నాడు. నీ కుటుంబాన్ని నింపబోతున్నాడు. నిన్ను నింపబోతున్నాడు. నీ పిల్లల్ని నింపబోతున్నాడు. నీకు ఇచ్చిన సమస్తాన్ని ఆయన నింపబోతున్నాడు, బలపరచబోతున్నాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేయి. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం నీకు. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుతాలు ప్రారంభమవుతున్నాయి ఈ రాత్రితో. ఈ రాత్రితో అద్భుతాలు ప్రారంభమవుతున్నాయి. ఈ రాత్రితో ఆశ్చర్యకరమైన కార్యాలు ప్రారంభమవుతున్నాయి. ఈ రాత్రిలో మహత్కరమైన కార్యాలు ప్రారంభమవుతున్నాయి. సూచక క్రియలు ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడు వరకు ఏ స్థితిలో ఉన్నా ఈ రాత్రి నుంచి నీ స్థితి మార్చబడింది. నీ పరిస్థితి మార్చబడుతుంది. నీ క్రియలు మార్చబడుతున్నాయి. నీ పరిస్థితులు మార్చబడుతున్నాయి. నీ ఆర్థిక పరిస్థితి మార్చబడుతుంది. నీ ఆరోగ్య పరిస్థితి మార్చబడుతుంది. నీ పిల్లల పరిస్థితి మార్చబడుతుంది. నీ భర్త పరిస్థితి మార్చబడబోతుంది. నీకున్న పరిస్థితి అంతా కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నేను నీకు తోడై ఉంటానని చెప్తున్నాడు దేవుడు. నేను నీకు తోడై ఉంటానని చెప్తున్నాడు. నేను నిన్ను బలపరుస్తానని చెప్తున్నాడు. నేను నీకు శక్తినిస్తానని చెప్తున్నాడు. నేను నీకు సామర్థ్యాన్ని ఇస్తానని చెప్తున్నాడు. నాకు సాక్షిగా నేను నిన్ను నిలబెట్టుకుంటానని చెప్తున్నాడు. నీలో ఏముందని నువ్వు ఆలోచన చేయ మాకు. నాలో ఏమీ లేదని నువ్వు అనుకుంటున్నావు. ఆ స్థితే దేవుడిని దేవునికి కావాలి. ఆ మనసే దేవునికి కావాలి. అట్టి జీవితమే దేవునికి కావాలి. నా దగ్గర ఏమీ లేదు అయ్యా అనేటటువంటి జీవితమే ప్రభువుకు కావాలి. నేను ఖాళీగా ఉన్నానయ్యా, రిక్తహస్తాలతో ఉన్నానయ్యా, మేలు చేయయ్యా, అద్భుతాలు చేయయ్యా, నన్ను ఒక సూచక క్రియగా మార్చుకోనాయన, నన్ను మీరు బలపరచుకోనాయన, నన్ను మీరు దీవించు నాయన అని అడుగు. నా దగ్గర ఏమీ లేదు, నీవే నాకు, నీవే నా ఆధారం, నీవే నా ఆశ్రయం, నీవే నా అండ, నీవే నా కొండ, నీవే నా కోట, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా, ఎవరు లేరయ్యా. ఆదరించయ్యా, బలపరచయ్యా, సహాయం చేయ్యా, మేలు చెయ్యయ్యా, దీవించయ్యా, ఆశీర్వదించయ్యా, నీ కృపతో నింపయ్యా, నీ హస్తాన్ని నాకు తోడుగా ఉంచు. ఆయన హస్తం మన మధ్యలో సంచరిస్తుంది. నోరు తెరువు, నోరు తెరువు, బిగ్గరగా ప్రార్థన చేయి దేవుని సన్నిధిలో. మరిపెట్టు ఈ రాత్రి, ఈ రాత్రే నీ రాత్రి, ఈ రాత్రే నీ రాత్రి, ఈ రాత్రే నీ పరిస్థితి మార్చుకునే రాత్రి, నీ జీవితం మార్చుకునే రాత్రి, నీ బ్రతుకు మార్చుకునే రాత్రి, నీ పరిస్థితిని మార్చుకునే రాత్రి, మహిమ కలిగిన రాత్రి, రాత్రి మహిమ కలిగిన కార్యాలు ప్రారంభించబడే రాత్రి. నువ్వు దేవుని కోసం ఆలయముగా కట్టబడు, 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 సరి చేసుకో, కట్టుకో, నిలబెట్టుకో. ఓ రియాలరా షబాబా బాబా, ఓ రిషాతా రియాలరా షకలరా.
Hallelujah, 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 హల్లెలూయా, హల్లెలూయా. అందరూ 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 ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి వేళ ప్రభు అద్భుతం చేయబోతూ ఉండగా, దైవజనుని మరుగు చేసి ప్రభువే నేరుగా మనతో మాట్లాడి ఉండగా, ఆయన బలిష్టమైనటువంటి శ్రేష్టమైన స్వరము ఈ రాత్రి ప్రభు మనకు వినిపించి ఉండగా, ఆయన వైపు తిరుగుదాం మనం అందరం కూడా. ఆయన స్వరము ఇప్పటి వరకు వినిన నీవు నేను ఈ రాత్రి ప్రభు మనలను దర్శిస్తూ ఉండగా, ఈ రాత్రి ప్రభువే మనలో కార్యము చేయాలని, ప్రజలలో ఆయన అందలి భయభక్తులు పూనాలని, ఇదిగో ఇది మొదలుకొని ఈ యేసయ్య మహిమ పండుగలు మొదలుకొని ఆయన మనలను ఆశీర్వదించాలని ఈ రాత్రి ప్రభు తన స్వరమును మనకు వినిపింపజేశారు. ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడారు. ఈ పండుగలు మొదలుకొని, ఈ రాత్రి సభ అయినది మొదలుకొని నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. నా ప్రభువు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. సమస్తమునకు మూలమైన నా దేవుడు, సర్వాధికారి అయిన నా దేవుడు, అంతటికి అధిపతి అయిన నా దేవుడు, రాజులకు రాజు అయిన నా దేవుడు, ప్రభువులకు ప్రభు అయిన నా దేవుడు, నిన్ను నన్ను రక్షించే నా దేవుడు ఈ రాత్రి మొదలుకొని దీవించబోతా ఉన్నాడు. ఇది మొదలుకొని ఆశీర్వదించబోతున్నానని దైవజనుని ద్వారా దేవుడే పలికించాడు. నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, ఇక్కడ నుండి నన్ను ఆశీర్వదించి పంపయ్యా, ఇక్కడ నుండి నన్ను ఆశీర్వదించి పంపయ్యా అని ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన పూర్వకంగా మనం ఉందాం. అందరూ అలాగే కళ్ళు మూసుకుని ఉండగా మన మధ్యలో ఉన్న దైవజనులు విజయ్ గారు, పాస్టర్ గారు మనల్ని ప్రార్థనలో ఈ వర్తమానం కొరకే ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడా, ఈ మొదటి రోజు రాత్రికాల సమయంలో ఎంతో అద్భుతంగా ప్రభు మీరు జరిగించిన ఈ చక్కటి కూడికను బట్టి, ఈ చక్కటి సభను బట్టి ప్రభు నీకు వందనాలు. మహోన్నతుడా, నీ సేవకుని ప్రభు మీరు నిలువబెట్టుకొని దేవా గొప్ప అద్భుతమైన వర్తమానాన్ని మాకు, మా గ్రామానికి, మా సంఘానికి, మా హృదయాలకి మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు. చిన్న ప్రవక్తల నుంచి గొప్ప వర్తమానాన్ని మాకు ఇచ్చారు తండ్రి. మహోన్నతుడా, ఆనాడు దావీదు కట్టవలసిన దేవాలయాన్ని తన కుమారుడైన సొలొమోను చేత మీరు ఎంత అద్భుతంగా కట్టించుకున్నారు. దేవాటి దేవాలయాన్ని కట్టడానికి ప్రభువా ఎంతోమందిని మీరు పురికొలిపి ఎన్నో రీతిలుగా ప్రభు నాన్న దేవాలయాన్ని కట్టడానికి సహాయకులుగా అందించారు. దేవా, ప్రతి వారు ఇచ్చిన దానిని బట్టి వారు మీరు ఆశీర్వదించారు. అలాగనే తండ్రి, ఈ దేవాలయం కట్టడానికి కూడా ఇంకెంతో పనిభారం ఉంది, బాధ్యతలు ఉన్నాయి తండ్రి. వాటన్నిటి నిమిత్తం మీరు సమృద్ధిగా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దేవా, సమస్తమును తండ్రి నువ్వు ఎరిగిన దేవునిగా ఉన్నారు, మరుగనిది ఏది కూడా లేదని నీ వాక్యం ద్వారా సెలవిచ్చారు. దేవా నాన్న, ఏ రా ఏ ఏ నాటికి ప్రభ ఏ రీతిగా మీరు దేనిని ఏ రీతిగా పూర్తి చేయనై ఉన్నారో అది మీకు తెలుసు. దేవా, ఈ దేవాలయాన్ని కట్టుటకు ఇంకెంతో సామాగ్రి కావాల్సి ఉన్నది, పనివారు కావాల్సి ఉన్నారు. దేవానన్న, అవన్నీ కూడా ప్రభ మీరు ఎలా ఇవ్వనై ఉన్నారో అది మీకే ప్రభ తెలుసు. ఆ కృపలో తండ్రి నీ సేవకులుగా దేవ పెద్దవారు దేవానన్న మరి యేసుదాస్ అయ్య గారిని బట్టి, వారి కుమారులు జాన్ పాల్ అయ్య గారు, జాన్ విక్టర్ విక్టర్ గారిని బట్టి నీకు వందనాలు తండ్రి. వారు చేస్తున్న పరిచర్నంతా మీరు దీవించండి. దేవా, కుటుంబం అంతా ప్రభ నీ సన్నిధిలో ఎదుగుతున్న కుటుంబాలుగా ఉన్నాయి. నిజంగా ప్రభ వారి సమర్పణ కలిగిన వారుగా ఉన్నారు కాబట్టి దేవారి పరిచర్ను మీరు ఈ రీతిగా ఆశీర్వదిస్తున్నందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకానూ ప్రభ మీరు బలపరచండి. వారి వారి యొక్క తలంపుల్లో, వారి యొక్క ఆలోచనల్లో, వారి ఊహల్లో నీ పరిచర్య కొరకు ఏ రీతిగా వారు శ్రమ పొందిపోతున్నారు, వారు పడుతున్న ప్రతి శ్రమని ప్రభ అది ఆశీర్వాదకరముగా చేయమని ప్రార్థిస్తున్నాం. అది దీవెనకరముగా చేయండి ప్రభ. నిజంగా ప్రభు ఇప్పటివరకు తండ్రి మేము విన్న నీ మాటలు మా ప్రతి ఒక్కరిలో కూడా ప్రభ అది కదలిక దయచేసిందని మేము నమ్ముచున్నాం. మా విశ్వాసమును బట్టి ప్రభ మేము ఎన్నడూ కూడా తొలగిపోయేవారిగా, పడిపోయేవారిగా కానీ, జారిపోయేవారిగా కానీ మేము ఉండక నీ సన్నిధిలో నిలవబడి ప్రభ నిన్ను స్తుతించేవారిగా మేము ఉండుటకు నీ ధైర్యమును ప్రభ మాకు మంచి సహనాన్ని దయచేయండి ప్రభ. ఎక్కడ ప్రభ ఈ లోకముల విషయంలో కానీ దేవ అలాగనే తండ్రి నాన్న లోకంలో ఉన్న వాటి విషయంలో కానీ లోబడక నీ సత్యవాక్యమును ప్రభ మేము గమనించుచు ఆ సత్యవాక్యము చేత బలపడి విశ్వాసములో ప్రభ నన్ను నిలదొక్కునే వారిగా చేయమని ప్రార్థిస్తున్నాం. నిరంతరమైన ఆశీర్వాదం ఈ సంఘానికి నిత్యము ఉండునుగాక. నిత్యమైన దీవెన ఈ సంఘానికి నిరంతరముగా ధారాళముగా ప్రభు ఇవ్వనుగాక. నీవే ఇవ్వాలి ప్రభు, నీవు దీవించాలి తండ్రి, నీవే సమస్తము కలిగించాలి. ఆ సమస్తము ఈ బిడ్డలకి ఈ సంఘానికి అందాలని ప్రభ నేను విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను. దేవా, వారికి ఉన్న కొరతలన్నీ దేవ త్వరలోనే తీర్చమని ప్రభ మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఉన్న ఆశలన్నీ మీరు తీర్చండి ప్రభ. ముఖ్యంగా తండ్రి ఈ మొదటి రోజు రాత్రి అయ్యా నీ దాసు కృపారావు అయ్యగారిని ప్రభు మీరు నిలువబెట్టుకుని ఆయన వాక్ ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి మా మేమందరం కూడా ప్రభు నన్న ప్రార్థనలోనూ విశ్వాసంలో బలపడ్డాం. అలాగనే రేపు రాత్రి కూడా జరగబోయే కూడికలు ఏ దాసులైతే ప్రభు నన్న ఏ సేవకులైతే మా మధ్యకు వచ్చిచున్నారో ఆ బిడ్డను కూడా ప్రభు బహుగా వాడుకోమని దేవా ఆ మాట చేత, ఆ వాక్ చేత, ఆ యొక్క తండ్రి విశ్వాసం కలిగిన తండ్రి శబ్దము చేత ప్రభు మా హృదయాలన్నీ నింపబట్టే సహాయం దయచేయండి. ముఖ్యంగా తండ్రి ఈ కూడికలో తండ్రి ఆదరించేంత వరకు మీరు మా మధ్యన ఉన్నందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తూ దేవా నీ దాసునిగా తండ్రి మమ్మల్ని పిలిచిన పిలుపుని బట్టి, మేము వచ్చిన రీతిని బట్టి, వారు ఇచ్చిన ఆహ్వానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ సమస్తం ప్రభ నీ మహిమకే నీ స్తుతికే మమ్మల్ని అందరూ కూడా నన్ను నడిపింప చేసుకోమని, ఈ నీ ప్రార్థన ఈ పాద సన్నిధి చేర్చుకోమని యేసునామను బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.